అందరికీ నమస్కారం అండి ముందు ముందుగా ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఎందుకంటే ఈ సినిమాని చాలా ముందుకు తీసుకెళ్లారు మీ అందరి సపోర్ట్తోనే చాలా ముందర వరకు వచ్చింది అసలు ఈ సినిమా ఉందని కూడా మీతోనే తెలిసింది అండ్ వంశశేఖర్ గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి పియర్ గా ఐ థింక్ మా సినిమాకి ఏమేం చేయాలో అన్నీ చేశారు చాలా సపోర్టివ్గా ఉన్నారు అండ్ విశ్వప్రసాద్ గారు సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళు కూడా తెలుస్తుంది దాట్ ఈ సినిమాకి కథకి ఏమేం కావాలో యాజ్ ఇట్ ఈస్గా ఎటువంటి లోటు లేకుండా దీన్ని చాలా బ్యూటిఫుల్గా ఎగ్జిక్యూట్ చేశారు అండ్ ఐ థింక్ అది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ మా పైన పెట్టిన నమ్మకం కానీ లేకపోతే ఈ కథ పైన ఉన్న నమ్మకంతో మీరు చేశారు ఇట్ రియల్లీ మీన్స్ అలాంటి సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద ట్రస్ట్ ఇన్ హ్యాపీనెస్ అండ్ హర్ష చమురు నేను ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్తాను ఆల్రెడీ హజీ ఒక సాంగ్ లాంచ్ ఈవెంట్లో చెప్తాను మా ఇద్దరు కెమిస్ట్రీ ఈ సినిమాలో ఉంటుందని సో మా బంటి మా మా ఇద్దరి ఫ్రెండ్షిప్ ని చూడటానికి ఇంకా థియేటర్స్ ఎవరెవరైతే వెళ్ళలేదో థియేటర్స్కి వెళ్ళి చూసేసండి అండ్ సాక్షి సాక్షి కూడా షిస్ అ బ్రిలియంట్ జాబ్ అంటే తన ని తను స్టడీ చేసి ఒక డిగ్నిటీతో పోట్రై చేసింది అండ్ మా అందరి ఎఫర్ట్స్ కూడా రికగ్నైజ్ చేసి మీరు థియేటర్కి వెళ్తారని నమ్ముతున్నాను అండ్ ఫైనలీ ఈ కథకు వచ్చేస్తే చాలా థింగ్స్ ఎక్స్పీరియన్స్ చేశాను మీ అంటే నాకు ఈ జర్నీ మొదలైన దగ్గర నాకు కుక్క పిల్ల ఉండింది అది చనిపోయింది తర్వాత మొన్న ఐ లాస్ట్ కజిన్ బట్ ఏ ఎమోషన్ కూడా ఫీల్ అవ్వడానికి ఏ టైమ్ స్పేస్ దొరకలేదు బికాస్ ఇది లైఫ్ అనుకున్నాం అండ్ దీన్ని అసలు ఎక్కడ కూడా బ్రేక్ ఇవ్వకుండా అంటే జస్ట్ ఒక రోజు కూర్చొని నేర్చుకుందాం అన్న కూడా లేదు అండ్ ఫైనల్ గా ఒక చిన్న ఫ్రీడమ్ వచ్చినట్టు అనిపిస్తుంది అండ్ రిలీఫ్ వస్తుంది ఎందుకంటే ఆడియన్స్ దీన్ని ఎలా రెస్పాండ్ అవుతున్నారు దీన్ని చూసి థియేటర్స్ లో కొన్ని మూమెంట్స్ చాలా అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ కి చాలా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు సో అవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది ప్లస్ ఫైనలీ ఒక బిడ్డను బయటకు తీసుకొచ్చే వాడిని స్కూల్కి పంపించా అన్నట్టు అనిపిస్తుంది సో అండ్ సందీప్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ మోక్లీ లవ్ యూ డర్లింగ్ ఇది నాకు సెకండ్ సినిమాకి ఇలాంటి ఒక కథ నాకు పడ్డం అనేది నా అదృష్టం ఇలాంటి సెటప్స్ కానీ ఇలాంటి యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఇవన్నీ కూడా నాకు తెలిసి నేను చాలా కథలు విన్నాను చాలానే చూశాను బట్ సందీప్ రాజ్ నాకు తగ్గట్టు ప్లస్ ఆడియన్సెస్కి ఎలాగైతే దాన్ని గా ఉంచాలి అట్ ద సేమ్ టైం ఈడేంటి ఎక్కువ చేసేస్తున్నాడు అని అనిపించకుండా దాన్ని చాలా బ్రిలియంట్గా నాకు తగ్గట్టు క్రాఫ్ట్ చేసాడు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సందీప్ ఐ అల్ ఆల్వేస్ బి గ్రేట్ఫుల్ ఫర్ దాట్ లవ్ యూ డార్లింగ్ లవ్ యూ డైలాగ్ కావాలండి సరే నా పాత సినిమాలో ఒక డైలాగ్ చెప్తాను ఒక రోజు వస్తుంది ఓత్తు అనుకున్న వినబడతా చెవులు మూసుకున్న వినబడతా అప్పటి వరకు ఎవరికి బతుకున్నట్టు కూడా తెలియకూడదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ మీరందరూ సపోర్ట్ ఇంకా ఉండాలి ఇంకా సినిమా అండ్ అక్కడ కూడా చూసాం యాక్చువల్ మేము అక్కడ కూడా చాలా ఎంజాయ్ చేసాం మీరు అందరూ అక్కడ చూసిన వాళ్ళు కానీ అక్కడ వెళ్తున్న వాళ్ళు పక్కనే ఒక థియేటర్ మాది కూడా ఉంటుంది అది అయిపోయిన వెంటనే మా థియేటర్కి వచ్చేసండి రూపాయలు మాత్రమే టికెట్ ఒక కూడా లేదు లేదా బిర్యానీ కూడా మీకు అంత చీప్ గా దొరకదు మీకు ఒక వీకెండ్ కానీ లేకపోతే సరదాగా ఊరికే సాయంత్రం వెళ్ళి ఏసీలో కూర్చొని రిలాక్స్ అవుదాం అనుకున్నాను అనుకోండి వెళ్ళండి వచ్చేసేయండి డెఫినెట్ గా మీకు సినిమా చాలా నచ్చుతుంది సో థియేటర్స్కి వచ్చి సినిమా చూసేసేయండి అండ్ మీ అందరూ సపోర్ట్ కూడా ఇంకా ఉండాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి మచ్ చాలా అద్భుతమైన తో